Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండొచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయించడంలో వీరు మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య వరి బీజం. చాలామంది కూడా ఈ వరి బీజం సమస్యతో బాధపడుతున్నామని, ఏదైనా చక్కని చిట్కాలు కానివ్వండి, నొప్పి తగ్గడానికి, వాపు తగ్గడానికి, ఉపశమనం కలగడానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పని చాలామంది అడుగుతుంటారు. ఇంతమంది కూడా నేను దీని మీద ఎన్నో రకాల వీడియోస్ తీయడం కూడా జరిగింది. ఇప్పుడు చెప్పబోయే చిట్కా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వెంటనే నొప్పి తగ్గించడమే కాకుండా హైడ్రాలసిస్ అంటే ఈ వరి బీజాన్ని, వెరికోసిల్ ప్రాబ్లమ్ని పూర్తిగా కూడా తగ్గించడానికి ఈ చిట్కా చాలా చక్కగా పనిచేస్తుంది. ఆ చిట్కాలు ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. అయితే ఈ హైడ్రోసిల్ అనేటి ఈ బీజాల చుట్టూ ఒక వాటర్ లాగా కానివ్వండి, లేదంటే వాపులాగా కానీ నీరు వచ్చి చేరడం జరుగుతుంది. దీనివల్ల నడుస్తున్నా కానీ ఎక్కువసేపు కూర్చున్నా కూడా లాగుతూ ఉన్నట్టు ఉండడం, నొప్పి కలగడము, ఏదైనా చిన్న ముందులో రతిగా పాల్గొనాలన్నా కూడా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే నొప్పి ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాబ్లం గురించి ఎన్నిసార్లు నీరు తీయించుకున్నా, ఎంత చేయించుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అలాంటి సమస్యను మనము ఈరోజు తగ్గించడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది. ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఆ చిట్కాలకు వచ్చేసి దీనికి కావాల్సింది జిల్లేడు ఆకులు. జిల్లేడు చెట్టు గురించి దాదాపుగా అందరికీ తెలుసు, బయట ఎక్కువగానే కనబడుతూ ఉంటాయి. ఈ జిల్లేడు ఆకులను తీసుకొని రావాల్సి ఉంటుంది. జిల్లేడు ఆకు ఒకదాన్ని తీసుకొని దీనిపైన, అంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఏంటంటే మీకు నొప్పి నుంచి ఉపశమనం కలగడానికి ఈ చిట్కాని చెప్తున్నాను నేను. ఒక ఆకు తీసుకోండి. ఈ ఆకు పైన ఏం చేయాలంటే క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముదం నూనె. ఆముదం నూనె అనేది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంది. లేదంటే ఆముదం గింజల నుంచి స్వయంగా తీసిన నూనె అయినా పర్వాలేదు. లేదంటే క్యాస్టర్ ఆయిల్ అని కూడా మనకు ఇది అవైలబుల్గా ఉంది. ఈ క్యాస్టర్ ఈ ఆముదం ఆముదం నూనెను ఈ ఆకు పైన ఒక పొరలాగా మంచిగా రాయండి. ఓకేనా? ఆయిల్ని ఒక పొరలాగా ఆకుపైన రాసి దాన్ని కొంచెం నిప్పుల మీద కానివ్వండి, లేదంటే మంట మీద కానివ్వండి, కొద్దిగా ఆకును వేడయ్యేలాగా చేయండి. ఓకేనా? కొద్దిగా వేడైన తర్వాత దాన్ని వృషణాలకు కట్టి, అంటే ఈ ఆముదం ఉన్న సైడే వృషణాలకు కట్టి ఏదైనా క్లాత్తో కానివ్వండి, దారంతో కానీ కట్టి కొద్దిసేపు అలాగే ఉంచండి. ఇలా కనుక రోజుకు రెండు నుంచి మూడు సార్లు చేస్తూ ఉంటే నొప్పి బాధ అనేది పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఆము సారీ జిల్లేడు ఆకులను తీసుకొని దానిపైన ఆముదమును ఒక లేయర్ లాగా, ఒక పొరలాగా దాని మీద రాయండి. ఆకుపైన రాసి దాన్ని కొంచెం వేడి చేయండి, ఆకును వేడి చేయండి. వేడి చేసిన తర్వాత వృషణాల వాపు ఉన్న దగ్గర పెట్టి కట్టండి. ఓకేనా? కట్టి ఒక గంట రెండు గంటలు అలా ఉంచండి. దీనివల్ల మీకు నొప్పి బాధ అని ఉపశమనం తగ్గుతుంది. ఇక వాపు కానివ్వండి, అందులో నీము నీరు కానివ్వండి, చీము కానీ ఏది ఉన్నా సరే తగ్గడానికి ఇప్పుడు ఒక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. ఈ చిట్కా నొప్పిని తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. మీరు ఇప్పుడు చూసిన కొబ్బరికాయలు ఆల్రెడీ అందరికీ తెలుసు. కొబ్బరికాయలు, ఎండు కొబ్బరికాయలు మనకు కావాల్సిన ఏంటంటే ఈ లోపల భాగం తీసేసి ఓన్లీ చిప్ప మాత్రమే కావాలి. ఒక చిన్న చిప్పని తీసుకోండి, చిన్నగా ఉన్నటువంటి చిప్పలు తీసుకోండి. ఈ చిప్పను కూడా ఏం చేయాలంటే ఈ చిప్ప లోపల పసుపుని మొత్తము ఒక కొద్దిగా తడిపెట్టి ఆ పసుపుని ఆ చిప్పకు చుట్టూ ఒక పూతలాగా రాయండి. ఓకేనా? సో మీకు బీజాలకు ఎంత సమా సైజు సరిపోతుందో అంత సైజు చిప్ప తీసుకోండి. దానికి లోపటి సైజులో పసుపును కొంచెం నీరు తడిపి ముద్దలాగా చేసి ఈ చిప్పకు చుట్టూరా ఒక పూతలాగా లేయర్ లాగా రాయండి. రాసిన తర్వాత ఈ చిప్పను కూడా కొద్దిగా వేడి చేయాల్సి ఉంటుంది. మరీ బాగా వేడి కాదు, బాగా వేడి చేస్తే నొప్పి పడుతుంది, నొప్పి అవుతుంది. గోరువెచ్చగా కొంచెం వేడి తగిలి తగలనట్టు ఉండే విధంగా వేడి చేసుకొని వృషణాలకు పెట్టి కట్టుకట్టి ఉండాలి. ఇలా కూడా రోజు చేస్తూ ఉంటే ఈ వృషణాల వాపు, నొప్పి, బాధ అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. ఈ వరికోసిల్ సమస్య అనేది పూర్తిగా తగ్గిపోయే అవకాశం చాలా వరకు ఉంది. చాలా మంది కూడా మేము మా దగ్గర మెడిసిన్ వాడుకునే వాళ్ళకు కూడా ఈ చిట్కాను ఫాలో అవ్వమని కూడా చెప్తూ ఉంటాము. దీనివల్ల వారికి త్వరగా ఉపశమనం కూడా రా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒకవేళ మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే నేరుగా మా వద్దకు రావచ్చు. మా యొక్క address doctor Narsaiah, Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. And మా mobile numbers eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven four call చేసి మీ సమస్యల పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.